ఈరోజు స్కూల్ ఉందా?
లేదు, ఈరోజు స్కూల్కి పోనా.
ఎటు వెళ్తావు? గుడికి వెళ్తావా? తల్లి హాయ్ రా. ఆద్యమ్మ, ఆద్యమ్మ హాయ్. ఇటు చూడు. అబ్బో, సూపర్ ఉన్నదా? ఎట్లున్నది? అబ్బో, ఎట్లుంది వాడ?
సూపర్.
పల్లీల పచ్చడి అంటే తగ్గేదే లేదు కదా. అన్నయ్య ఉన్న చెల్లమ్మ మొత్తం ఇట్లా అంటున్నారు. నువ్వేంది నాన్న ముంచుకుంటలేవు?
అమ్మ, నేను అయ్యో ఇలా ముచ్చుకుంటున్నా. అయ్యో ఇలా ముచ్చుకుంటున్నా.
ముంచుకుంటున్నావా? Okay.
ఇటు.
One second, please.
Hi, hello friends, welcome to our channel Umagudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే మా పిల్లలకు స్కూల్ లాస్ట్ డే అండి. సో ఫైల్ తెచ్చుకోవడానికి వెళ్తున్నారు. పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. అబ్బో అబ్బో.
నేనే ఫస్ట్ విన్ అయితా. 3, 2, 1.
ఏ అద్దు, స్లోగానే తినండి.
మెల్లి మెల్లి.
మెల్లిగా మెల్లిగా <laughs> రిషి, మెల్లిగా మెల్లిగా కదా రిషి. తిప్పి పాయింట్ వేసుకో. షార్ట్ నీకు మంచిగా లేదు. వాటర్ అట ఏంది రిషి? వాటర్ కావాలా? తమ్ముని కూడా వాటర్ తీసుకురా. నేను చెల్లమ్మ ప్లేట్లో అన్నీ వేయకండి అంటే ఎత్తిరి. అగో చూడు, ఆగమాగం చెప్తాను. చక్కనోడా, చక్కనోడా, ఉందిరా. ఏందిరా అమ్మగాడు? ఏంది?
అమ్మ, నీళ్ళు.
ఎందుకు నాన్న? కారమే లేదు ఊకే. ఏ డాడీ ఏమంటాడు?
కొడతాడు.
మరి ఎట్లా? ఎన్ని వస్తాయి నీకు?
40.
రాసినావా రిషి?
రాసిన.
కింద చేయి పెట్టి మళ్ళీ తింటానువా?
ఏమేమి బిట్స్ వచ్చినాయి?
A B C D F G H I.
మరి 1 2లు?
1 2లు వచ్చినాయా?
వచ్చినాయి.
ఇంకా ఇంకేం రాసినావు ఎగ్జామ్లో?
ఇంకేం వచ్చినాయి?
నీకు ఆకలి అవుతుందా, అయితే లేదా? ప్లేట్లోనేమో చాలా పెట్టుకుంటావు, తినుడేమో ఒక్కటే తింటావు.
పెట్టుకుంటే.
రమ్మా.
అది స్టైల్. నీదెక్కడిది? అన్ని ఆగమాగం చెప్తాను లేదు.
రిషి, ఎగ్జామ్స్ మంచిగా రాసినావా అయితే? ఓకేనా? సరే, ఫైల్ తెచ్చుకోండి. తెచ్చినాక ఫ్రెండ్స్కి చూపిద్దాం నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో.
అమ్మ, నాకు చాలు.
చాలా. ఎన్ని తిన్నావు? ఒక్కటి తిన్నావా? ఒక్కటి కూడా తినలే. ప్లేట్లో అయితే ఫోర్ పెట్టుకొచ్చుకున్నావు. ఏది? అది సగం, ఇది సగం, ఒక్కటి కూడా తినలే.
మా చిన్న.
తే అమ్మ, తే అంటే గిదేనా తినుడు?
అయ్యో, ఒకటి తింటానా?
వన్ అండ్ హాఫా?
తింటానా?
తిను రిషి, ఒక్కటి తిన్ని నాన్న. మామని పిలు, మామ పిలువురా, తిందురా రాజా. ఈరోజు మా పిల్లల స్కూల్ ఉన్నదైతే పొద్దున్నే లేచిందండి. వాటర్ ఆర్డర్ ఉంటే అయితే ఆర్డర్ పట్టేసి మా పిల్లల కోసం అని హాఫ్ డే స్కూల్ ఉందనుకో లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేశానండి. గంగవాయల కూర అయితే వండాను. బట్ ఫైల్ తీసుకొని వచ్చుడే, లంచ్ బాక్స్ ఏం అవసరం లేదు సార్ అని ఫోన్ చేసి చెప్పింది మేడం. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. మా పిల్లలు ఫైల్ తెచ్చుకున్నారు. మా రిషి ఏ గ్రేడ్ వచ్చింది, మా మిట్టుకి ఏ ప్లస్ వచ్చిందండి. మా పెద్ద బాబు promoted to third class, Rishi promoted to LKG. ఇక్కడైతే గంగవాయల కూర కంప్లీట్ అయిందండి. పప్పులు వేసుకోవచ్చు, బట్ నిన్ననే పప్పు వండినని టమాటాను గంగవాయల కూర అయితే వండాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరలు అయితే మాకు మార్కెట్కి మార్నింగ్ 6కి అట్లా వెళ్తేనే ఆకుకూరలు మంచి తాజావి దొరుకుతాయండి, లేకపోతే కష్టం. గంగవాయల కూర కూడా చాలా రేరు. ఇక్కడ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా మా పిల్లల్ని రెడీ చేయాలి. ఏం చేస్తున్నారో చూడు. అవును మిట్టు, ఆద్యమ్మ, హాయ్ రా. ఈరోజు స్కూల్ ఉందా డాడీ? అవునా? Last working day.
లేదు.
Last school day.
School లేదు.
లేదా? మరి బ్రష్ ఎందుకు ఎత్తాను?
అంటే ఇంటికాడ ఉంటామని ఎత్తున్నాం.
ఇంటికాడనే ఉంటామని ఎత్తానువా? మరి ఇప్పుడు ఏం తింటావు బ్రష్ చేసుకొని?
వడ.
ఏం తింటావు?
వడ, వడ.
తాత, మీరు రోడ్డు ఏం తెచ్చిండ్రు?
అది చికెన్ మటన్.
చికెన్ మటన్ రెండా?
ఆహా, ఓన్లీ మటన్.
ఓన్లీ మటనే. చెల్లమ్మ ముగ్గురు పోయినరా? తల్లి.
కూడా వచ్చింది, అన్ని కూడా వచ్చింది, కూడా పోయినా.
తల్లి కూడా వచ్చింది, అన్నయ్య కూడా వచ్చింది, నువ్వు కూడా పోయినవా? వావ్.
ఇక్కడ చూడు.
అప్పుడు స్కూల్ లేదంటావు? స్కూల్ లేదు.
One, two.
నువ్వు ఎగ్జామ్స్ రాసిన రిజల్ట్స్ తెచ్చుకో డాడీ. ఇటు చూడు, మేడం ఫైల్ ఇస్తుందట, వెళ్ళవా? సప్న టీచర్ రమ్మన్నదట. ఇటు చూడు, వస్తాను సప్న టీచర్.
వడలు ఇడిచిపెట్టి మళ్ళీ గవ్వేంది డాడీ? రిషి, మిట్టు.
అలా కూల్చి కూల్చి.
చేసుడు అందుకే మీకు టిఫిన్ చేసుడే వేస్ట్ అంటలేనా నేను? నాకు అందుకే ఇంట్రెస్ట్ ఉండే చేయడానికి.
ఆయన దోశ చేస్తే ఖచ్చితంగా తింటాడు ఆయన.
దోశలు అయితే ఖచ్చితంగా తింటారు. రోజు దోశలు తింటారా మరి?
తింటాం.
రోజు ఇడ్లీలు తింటారా? రోజు దోశ ఒక రోజు, వడ ఒక రోజు, పూరి ఒక రోజు అట్లా తినాలి. బ్రెడ్ సగం, వడ సగం, ఇదేమన్నా కాంబినేషన్ మంచిగా ఉన్నదా డాడీ? అస్సలు బాగాలేదు. నాకు ఒకటి ఇయ్యవా రిషి?
మామ ఇస్తే ఇస్తాడు.
మామ ఇత్తనే ఇత్తలేడా?
ఈ అమ్మకి ఇస్తాను హాల్స్.
డాడీ.